గోంగూర ఎండునెత్తలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఏమండి, గోంగూర ముందుగా వాళ్ళగా కడిగి వాష్ చేసేసి ఉడకబెట్టుకోండి. తర్వాత నెత్తళ్ళు కొద్దిగా వేడి నీళ్ళు వేసి కొద్దిగా 5 నిమిషాలు నానబెట్టేసి కడిగేసుకో పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం గోంగూర మిక్సీ వేయండి. గోంగూర మిక్సీ వేసాక దీంట్లో ఏంటంటే ఒక 2 టమాటాలు, తర్వాత 2 పచ్చిమిర్చి, చిన్న కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ వేసేయండి. మిక్సీ వేసి ఆ పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఇగో ఈ విధంగాన చూసారా. ఇప్పుడు ఆయిల్ వేయండి, కళాయి పెట్టి పోపు. అలాగే 2 ఉల్లిపాయలు ముక్కలు కోసుకోండి. గోంగూరకి ఎప్పుడైనా ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది గోంగూరకి. తర్వాత నెత్తళ్ళు ఇవన్నీ కలిపి బాగా ఫ్రై చేయండి. ఇవ్వండి ఈ విధంగా అలాగే ఉప్పు కారం అన్నీ వేసి ఇప్పుడు మనం మిక్స్ చేసిన పేస్టు ఇందులో వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసాక కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ వేయండి. ఒక అర గ్లాస్ వాటర్ వేసి అది దగ్గర అయ్యే వరకు ఉంచండి కొంచెం. ఇంతేనండి. కానీ ఇది మాత్రం రైస్తో అయింది చాలా బాగుంటుందండి గోంగూర. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, మీరు మళ్ళీ మళ్ళీ అదే కావాలని వండుకుంటారు. మరవరండి. బాయ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.